Hi my YouTube family, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఆషాఢ మాసంలో 3 సార్లు అయితే గోరింటాకు పెట్టుకోవాలి కదండి. నేనైతే ఫస్ట్ టైం అయితే అక్కడ దొరికిందండి, పెట్టుకున్న. రెండోసారి అయితే అసలు ఎక్కడ అమ్మట్లేదండి, ఎక్కడ చెట్లు కూడా లేవు, అందరు కోసేసుకున్నారు. ఎట్లనా ఒకసారి పెట్టుకున్నా మరి ఎలా అనుకునేసరికి అదేనండి, నేను చూపించాక మా ఇంటి పని చేపిస్తున్నానని అక్కడికైతే వెళ్ళానండి. అంటే మాకు మా ఇంటికి ఒక 4 కిలోమీటర్ దూరం ఉంటుందండి, అక్కడ కాలనీ అని, అక్కడ అండి మా ఇల్లు. అయితే ఇంకా మా ఇంట్లోనే మొన్న మేము మునగ చెట్టు ఉంటే కొట్టేసామండి. అక్కడ ఇంకా మునగ చెట్టుకి అయితే మునగ ఇగురు పెట్టింది, దాని కింద చెట్టుకైతే గోరింటాకు గోరింటాకు కానీ వచ్చిందండి. అబ్బా ఏందంటారు చూడండి, ఇంట్లో గోరింటాకు పెట్టుకొని అంతా ఏకి తిన్నట్టు మా ఇంట్లోనే ఉందండి. ఇంకా తీసుకొచ్చేసి గోరింటాకు అయితే పెట్టుకున్నాం. 2 సార్లు అయితే పూర్తయిందండి. ఇంకా మూడోసారి ఇంకా ఆషాఢ మాసం వెళ్ళేలోపు గోరింటాకు, ఆషాఢ మాసం అనే కాదండి, మనకి వెకేషన్ వచ్చినా ముఖ్యంగా పెట్టుకునేది అయితే గోరింటాకు.